హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు చాలా సింపుల్గా తయారు చేసుకునేటువంటి ఒక కూరని మీకు చూపిస్తున్నానండి. దీన్ని మనం అన్నంలోకి, చపాతీలు, రోటీల్లోకి కూడా తయారు చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా త్వరగా తయారు చేసేసుకోవచ్చు అండి. అలాగే అంతే రుచిగా ఉంటుంది. మరి దీనికోసం అరకిలో వరకు కూడా వంకాయలని తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఎక్కడా పుచ్చులు లేకుండా చూసుకొని ఉప్పు నీళ్ళల్లో కట్ చేసుకొని వేసుకున్నాను. వీటిని పూర్తిగా కట్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా ఘాట్లు పెట్టేసేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాను కదా, ఇప్పుడు మొత్తం కట్ చేసేసుకున్నాను కాబట్టి కూర వండుకోవటానికి కుక్కర్లోకి ఈ ముక్కలన్నింటినీ తీసుకుంటున్నాను. వీటితో పాటుగా ఒక మీడియం సైజు ఉల్లిపాయని, అలాగే ఒక మీడియం సైజు టమాటాని కూడా ముక్కలుగా చేసి వేసుకున్నాను. 4-5 పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. ఇవి ఉడికించుకోవటానికి కొంచెం ఉప్పును వేసుకొని, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని ఒక టీ గ్లాసులు నీళ్లు మాత్రమే పోసుకుంటున్నానండి. వంకాయలు ఉడకడానికి ఎక్కువ నీళ్లు పట్టవు, అలాగే ఎక్కువ సమయం కూడా పట్టదండి. వెంటనే మనకి మగ్గిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెమ్మ చింతపండుని కూడా వేసుకున్నాను. వీటన్నిటిని కలిపి మూత పెట్టేసేసుకొని 2 అంటే 2 విజిల్స్ రానిచ్చుకున్నాను. ఎయిరంతా పోయిన తర్వాత తీసి చూస్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లో ఉన్న నీటిని ఒక గిన్నెలోకి పక్కకు వంపుకొని పెట్టుకోవాలి. తర్వాత అవసరం పడినప్పుడు ఈ నీటిని వాడుకోవచ్చండి. ఇప్పుడు ఈ వంకాయల్లోకి కొంచెం కారాన్ని కూడా వేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చిని వేసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ప్లెయిన్ ఎండు కారాన్ని వేసుకుంటున్నాను. అలాగే మనం ప్రతి కూరల్లో వాడుకునేటటువంటి సంబార్ కారాన్ని కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఈ వంకాయలన్నింటినీ కూడా చక్కగా మెదుపుకోవాలి. మీ దగ్గర సంబార్ కారం అనేది లేకపోతే మామూలుగా మీరు సాంబార్లో వాడుకునేటటువంటి పౌడర్ కూడా వేసుకోవచ్చండి. ఇలా వంకాయలు మొత్తాన్ని కూడా పూర్తిగా మెదుపుకున్న తర్వాత పోపు పెట్టుకోవాలి. దానికోసం ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు గింజలన్నింటినీ వేసుకొని వేయించుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్న ముక్కలు చేసుకొని వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా 2 దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలండి. దీంట్లో మనము ఎక్కువగా ఆయిల్ అనేది అసలు వాడట్లేదు కాబట్టి కేవలం పోపుకు మాత్రమే ఆయిల్ని యూస్ చేస్తున్నాము. ఈ తాలింపు అంతా చక్కగా వేగిన తర్వాత మంచి వాసన వచ్చే టైంలో మనం ముందుగా మెదిపి పక్కన పెట్టుకున్నటువంటి వంకాయ గుజ్జు మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. అలాగే నేను ముందుగా మనం పక్కకు తీసి పెట్టుకున్నటువంటి కొంచెం నీళ్లు ఉన్నాయి కదా, వాటిని కూడా గిన్నెలో పోసుకొని తొలిపి పోసుకున్నాను. ఇలా 2 నిమిషాల తర్వాత కొత్తిమీర తరుగు చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ బజ్జీ అనేది రెడీ అయిపోతుంది. అన్నము రొటీల్లోకి చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ఇంటి భోజనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.